జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు బుధవారం. సో ప్రస్తుతానికి అనంతపూర్కి సంబంధించి ఏం రేట్లు వెళ్తానేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇన్ఫర్మేషన్ వచ్చేసి మన can PSR మండి రాజేష్ మామ అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేసినారు. మామ తెలియజేసిన ప్రకారం స్టాక్ ఎంత మాత్రం వచ్చింది, అలాగే ధర ఏమన్నా పెరిగిందా లేదా తగ్గిందా ఏమనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. సో మామ ఇచ్చిన ఇన్ఫర్ అంటే can PSR Mandi like చేస్తాడు రాజేష్ మామ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏం రేట్లు వెళ్తుంది ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. సో జస్ట్ ఇప్పుడే రెండు నిమిషాల ముందర ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నాను. సో వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సూపర్ టాప్ వచ్చేసి మూడు అరవై మూడు డెబ్బై ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్లు అయితే పడుతున్నాయి. సో మంచి క్లాస్ ఐటాలన్నీ మూడు వందలు ఇంకా మూడు యాభై రూపాయల వరకు మంచి క్లాస్ ఐటాలు. ఇంకా మీడియం మరియు సెకండ్ క్వాలిటీలు ఉంటే రెండు వందలు ఇంకా రెండు డెబ్బై రూపాయల వరకు. మార్కెట్ ప్రస్తుతానికైతే నేట్లాగే ఉంది, ఇంకా టైం ఉంది కాబట్టి ఒకవేళ ఏమైనా తర్వాత ఏమైనా స్పీడ్ చేస్తే చెప్పలేం. ప్రస్తుతానికైతే మూడు యాభై మూడు అరవై మూడు డెబ్బైలు అయితే మన అనంతపూర్ మార్కెట్ జరుగుతుంది. కేవలం పద్నాలుగు ఇంకా పదహైదు కిలోల వరకు ఉంటాయి అనంతపూర్ మార్కెట్లో. As of now super top in Anantapur tomato market three fifty three sixty rupees. अभी तक तीन सौ पचास तीन सौ सत्तर रुपए तक अभी चल रहे हैं अभी అనంతపూర్ మార్కెట్ మే. సో ప్రస్తుతానికైతే ఇదే అప్డేట్. మిక్సింగ్లన్నీ యాభై ఇంకా అరవై డెబ్బై ఎనభై తొంభై నూరు నూట పది నూట ఇరవై నూట ముప్పై నూట నలభై నూట యాభై రూపాయల వరకు మిక్సింగ్లు అయితే వెళ్తా ఉన్నాయి. సో ప్రస్తుతానికి మీడియం క్వాలిటీలు ఉంటే రెండు వందలు ఇంకా రెండు యాభై అరవై డెబ్బై రెండు వందల డెబ్బై రూపాయల వరకు మీడియాలు. మంచి క్లాస్ ఐటాలు అన్నీ ప్రస్తుతానికి వచ్చేసి మూడు వందలు ఇంకా మూడు పది మూడు ఇరవై మూడు వందల యాభై రూపాయల వరకు క్లాస్ ఐటాలు. అక్కడక్కడ మాత్రం మూడు అరవై మూడు డెబ్బై ఇంక మీకు తెలిసిందే కదా, అంటే టాప్ రేట్లు ఎక్కడెక్కడ పడతాయి అనేది. ఇది ఇన్ఫర్మేషన్ మన అనంతపూర్కి సంబంధించి. అనంతపూర్కి సంబంధించి కన్నా తక్షణ అందక బోరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే కింద నెంబర్స్ కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. అనంతపూర్, కళ్యాణ్ దుర్గం, ధర్మం ప్రతి ఏరియాకి ఈ ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, మీరు బుక్ చేసుకోవచ్చు.